మనిషికి అతి ముఖ్యమైనటువంటి అవయవాల్లో అతి ప్రధానమైనది, అనుక్షణము రెస్ట్ లేకుండా మనిషి బ్రతికినంత కాలము కష్టపడే అవయవం గుండె. అది మనందరికీ తెలిసిందే. మనం నిద్రపోయినా అది రక్తాన్ని పంప్ చేస్తూ ఉండాల్సిందే, మేలుకున్నా చేయాల్సిందే, పని చేస్తున్నా అన్ని విధాల గుండె అనేది అతి ప్రధానమైంది. కాబట్టి ఈరోజు మనకు అనంతపురం పట్టణంలో MDDM interventional cardiology చదువుకొని ప్రాక్టీస్ చేస్తున్నటువంటి డాక్టర్ జి ప్రదీప్ కృష్ణ గారిని మన స్టూడియోకి ఆహ్వానించాం. అసలు ఈ మధ్యకాలంలో యువకుల్లోనూ అన్నిట్లో ఎక్కువ మందిలో ఉన్నట్లుండి heartattack వచ్చింది లేదా కార్డియాక్ అరెస్ట్ అయింది, ఇట్లా పదాలు చాలా ఎక్కువగా వింటున్నాం కరోనా తర్వాత. వీటన్నిటినీ వివరంగా మన శ్రోతలతో పంచుకోవడానికి ప్రదీప్ కృష్ణ గారు సిద్ధంగా ఉన్నారు. నమస్కారం అండి ప్రదీప్ కృష్ణ గారు.
నమస్కారం సార్.
ముఖ్యంగా ముందు మనం ఈ గుండెపోట్లు ఇవన్నీ చర్చించే ముందు గుండె గురించి కూడా మా శ్రోతలకి, ఎందుకంటే చాలామందికి అవేర్నెస్ రావడానికి కొద్దిగా తెలియజేయండి. అసలు దాని ప్రధాన రోల్ ఏమిటి? మనం
గుండె మన అవయవాల్లో చాలా ముఖ్యమైనది సార్. అన్ని అవయవాలకి రక్త సరఫరా చేయడానికి గుండె చాలా ఇంపార్టెంట్ వైటల్ ఆర్గాన్. సో గుండెలో పంపింగ్లో కానీ గుండె స్పందనలో కానీ ఎటువంటి అబ్నార్మాలిటీస్ వచ్చినా అది రక్త సరఫరా అందించేటప్పుడు చాలా ఎఫెక్టివ్గా అందించలేకపోవడం జరగడం, గుండె స్పందనలో అబ్నార్మల్గా వచ్చిన అటువంటి వాళ్ళలో సడన్గా గుండె ఆగిపోవడం, కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఉంటాయి. సో గుండె అనేది స్పందనతో, పంపింగ్లోను, అన్నిట్లోనూ
చాలా ప్రధానమంటారు.
ప్రధానం.
బాగానే ఉంది. అసలు ఇప్పుడు ఈ గుండె, మన వాళ్ళు సడన్గా గుండెపోటు వచ్చింది లేదా కార్డియాక్ అరెస్ట్ అంటుంటారు. అసలు బేసికల్గా లక్షణాలు ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
సార్, గుండెపోటు, కార్డియాక్ అరెస్ట్ ఈ రెండు డిఫరెంట్ టెర్మినాలజీ. యాక్చువల్లీ గుండెపోటు అంటే గుండెపోటు వల్ల కార్డియాక్ అరెస్ట్ రావచ్చు.
ఓహో.
కార్డియాక్ అరెస్ట్ స్పందనలో ప్రాబ్లం ఉండడం వల్ల కూడా, లేదంటే జెనెటిక్గా గుండె కొట్టుకోవడంలో అబ్నార్మల్గా ఉండడం వల్ల కూడా కార్డియాక్ అరెస్ట్ రావచ్చు. అంటే గుండెకు సంబంధించిన రక్త ప్రసరణలో ప్రాబ్లం ఉంటే గుండెపోటు వచ్చే అవకాశాలు ఉంటాయి. గుండెకు సంబంధించిన కరెంటు తీగల్లో అంటే ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉంటే సడన్ కార్డియాక్ అరెస్ట్ వస్తాయి. ఈ సడన్ కార్డియాక్ అరెస్ట్ అనేది రెండిటి వల్ల రావచ్చు. బట్ గుండెపోటు సడన్ కార్డియాక్ అరెస్ట్, గుండెపోటు యొక్క consequence sudden cardiac arrest.
ఓహో.
But sudden cardiac arrest can be because of any, అంటే వేరే వాటి వల్ల కూడా రావచ్చు, గుండెపోటు వల్లే కాదు.
ఓహో! వేరే దాని వల్ల కూడా వస్తుందా డాక్టర్ గారు?
కూడా వస్తాయి.
ఆ!
సో గుండెకి సప్లై చేసే ఎలక్ట్రికల్ సిస్టమ్ ఉంటుంది, స్పందనని రెగ్యులేట్ చేసే కండక్షన్ సిస్టమ్ అంటారు.
ఓకే. హ్మ్.
దానిలో ప్రాబ్లం ఉండడం వల్ల కూడా సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యారు. మనం ఇప్పుడు చూస్తుంటాం, సడన్గా అన్ని గుండె పంపింగ్ అన్నీ బాగానే ఉంటాయి, కార్డియాక్ ఎవాల్యుయేషన్ అంతా బాగానే ఉంటారు.
ఆహా!
సడన్గా అథ్లెట్స్ ఉంటారు, సడన్గా గుండె కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయారు, డ్యూరింగ్ the గ్రౌండ్లో ఆడుతున్నప్పుడు చనిపోయారు, కొలాప్స్ అయిపోయారు.
అవును.
So most of these people అంటే ఈ మెజారిటీ ఆఫ్ గుండెపోటు కంటే కూడా వీళ్ళలో కండక్టింగ్ సిస్టమ్ డిజార్డర్సే ఎక్కువ ఉంటాయి.
ఓహోహో!
సో కార్డియాక్ అరెస్ట్ అనేది సార్ ఇప్పుడు కొత్తగా హెవీ స్పోర్ట్స్ కానీ లేకపోతే హెవీ అథ్లెట్స్ కానీ ఇలాంటి వాళ్ళలో రెగ్యులర్గా స్పోర్ట్స్ మెడిసిన్లో ఒక నూతన అధ్యాయాన్ని తీసుకొచ్చారు.
మరి వాటిని ఏమన్నా ఐడెంటిఫై చేయడానికి మార్గం ఉందా డాక్టర్ గారు? ఎక్సర్‌సైజులు ఎక్కువగా.
అంటే వాళ్ళని ఏం చేస్తారంటే they will be regularly under scrutiny. అంటే హెవీ స్పోర్ట్స్ ఆడే వాళ్ళలో, ఎక్కువ స్ట్రీనస్ ఎక్సర్సైజెస్ చేసే వాళ్ళలో, వర్క్ చేసే వాళ్ళలో కార్డియాక్ ఎవాల్యుయేషన్ అనేది మ్యాండేటరీ చేస్తున్నారు సార్.
హుహు.
సో ఈ కార్డియాక్ ఎవాల్యుయేషన్ని ఎలా చేస్తారు అంటే ఫస్ట్ ఈసీజీ అనేది ఒక చిన్న పట్టి పరీక్ష, ఒక చిన్న పేపర్ వస్తుంది, దాని మీద మన గుండె స్పందన మూమెంట్ ఎలా ఉంది, అబ్నార్మల్గా ఏమన్నా వస్తున్నాయో చెక్ చేస్తాం.
అవును. అవును.
ఇంకోటి స్ట్రక్చరల్ హార్ట్ డిసీజ్ అంటే గుండె యొక్క కండరాల్లో కానీ కవటాల్లో కానీ ప్రాబ్లం ఉండేదాన్ని చూడడానికి ఎకోకార్డియోగ్రఫీ అనేది ఒక 2D echo అంటాం.
అదే 2D echo అంటుంటారు మీరు. ఓహో!
2D echo అంటే ఓన్లీ 2Dలో మనము కండరం వాటి యొక్క పరిణామాలని చూస్తాం. వాల్వ్ ప్రాబ్లమ్స్ ఇలాంటివన్నీ 2D ఎకోలో మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇంకా కొద్దిమందికి ఇవి కూడా నార్మల్గా ఉండి ఇలాంటి సడన్గా జన్యు పరిమాణ కండక్టింగ్ సిస్టమ్ వల్ల కానీ ఇలాంటివి ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళని TMT test అంటే థ్రెడ్మిల్ స్ట్రెస్ టెస్ట్ అంటాం మనం.
హుహు.
థ్రెడ్మిల్ మనం జనరల్గా వాడే స్ట్రెస్ టెస్ట్ థ్రెడ్మిల్ టెస్ట్.
అవును.
కొద్దిమంది కొన్ని చోట్ల సైక్లింగ్ వల్ల కానీ ఇలాంటివి కూడా రెగ్యులర్గా చెక్ చేసి స్ట్రెస్ టెస్ట్ అనేది చేస్తారు. ఇఫ్ ఈ స్ట్రెస్ టెస్ట్లో పేషెంట్స్ బాగా పర్ఫామ్ చేయగలిగారు అంటే they are ready to undergo the heavy sports కానీ హెవీ స్ట్రీనస్ ఎక్సర్సైజెస్ కానీ.
ఓకే. మీరన్నట్ల ఇది ఇప్పుడు ఇలాంటి టెస్టులన్నీ చేయించుకోవాలి, కరెక్టే. ప్రాథమికంగా మనకి పల్లెల్లో గానీ, గ్రామీణ ప్రాంతాల్లో సడెన్‌గా ఈ గుండెపోటు గానీ ఏదన్నా వచ్చే ముందు మనకు లక్షణాలు ఎలా ఉంటాయి డాక్టర్ గారు?
సార్ గుండెపోటు లక్షణాలు చాలా బ్రాడ్ స్పెక్ట్రంలో ఉంటాయి సార్.
అవును.
ప్రతి ఒక్కరూ మనం అనుకుంటాము సినిమాల్లో చూయించినట్టు గుండెపోటు అంటే ఇక్కడ ఛాతీలో పట్టేస్తుంది, అది వస్తేనే గుండెపోటు అంటారు.
అవును.
అది చాలా కరెక్ట్ కాదు సార్ అది.
ఓకే.
సో గుండెపోటు అనేది 50 to 60% of the పేషెంట్స్లో నొప్పి ద్వారా తెలుస్తుంది. ఇంకా రిమైనింగ్ 40%లో ఆయాసం వల్ల రావచ్చు, కళ్ళు తిరగడం వల్ల కళ్ళు తిరగే దానిలాగా కనిపించవచ్చు, గుండెలో ఛాతీలో మంటగా ఉండొచ్చు, లేకపోతే మంట ఉండి అది తేపుల్లాగా వచ్చి మనం చాలామంది అది గ్యాస్ట్రిక్ అనుకొని నెగ్లిజెన్స్ చేయడం వల్ల
అవును. ఇప్పుడు ఆ 2 నెక్స్ట్ అదే అడగబోతున్నా డాక్టర్ గారు. ఆ!
ఇలా నెగ్లిజెన్స్ అంటే 50 to 60% of the పేషెంట్స్కి నొప్పి, ఆయాసం, గుండె దడ, కళ్ళు తిరగడం, స్పృహ కోల్పోవడం, ఇలాంటి కొద్దిమందిలో ఆడవాళ్ళలో ఎక్కువ, మధ్య వయసు ఆడవాళ్ళలో ఎక్కువ శాతం మంది, వాంతులు, సడన్గా విరోచనాలు, ఇవన్నీ అటోనామిక్ ఓవర్ యాక్టివిటీ వల్ల కూడా వస్తాయి సార్.
ఆహా!
ఫుల్ చెమట్లు పట్టేసి వాంతులు, బేదులు కూడా అవుతాయి కొద్దిమందికి.
ఆహా! ఆ! ఓహోహో!
ఇలాంటివి వచ్చి వాళ్ళకి వీటితో పాటు తల తిరగడము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి.
హ్మ్. ఆహా!
So is a not a single symptom sir. ఒకటే సిమ్టమ్ ఇలా గుండెపోటు అంటే ఛాతీలో నొప్పి ఒకటే అనేది కాదు.
కాదు. ఓకే. చెమటలు పడతాయంటారు. అది కూడా కొందరికి ఉంటుందా డాక్టర్ గారు?
చాలా ప్రొఫ్యూజ్గా పడతాయి సార్. ఫుల్ అంటే బనీన్ తడిచిపోయేంత, జాకెట్లు తడిచిపోయేంత హెవీగా
అవునులే. హెవీ. ఆ!
చెమట్లు పడతాయి
అయితే ఇప్పుడు డాక్టర్ గారు మీరన్నట్ల ఏదైనా వస్తే ప్రాథమిక చికిత్స అని మనకు చాలామంది మీరు అంటుంటారు. ఛాతీ మీద తిక్కండి, ఊపిరి ఊదాలి అంటుంటారు. ఎక్కడన్నా జరిగినప్పుడు రిమోట్‌లో మనకి ఏదైనా యాక్సెస్ లేకపోయినప్పుడు దానికి, ఎందుకంటే మీరు ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెషలిస్ట్ కదా! దానికి ఏమన్నా చేయొచ్చునా? ప్రాథమిక చికిత్స లాంటిది ఏ విధంగా చేసుకోవాలి?
సార్.
దాన్ని కూడా కొంచెం చెప్పండి.
సార్ ప్రాథమిక చికిత్స అనేది రెండు రకాలుగా ఉంటాయి సార్. ఇలాంటి పేషెంట్స్ స్పృహ కోల్పోయి సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యి చనిపోయేటప్పుడు, అంటే సడన్గా కార్డియాక్ అరెస్ట్ అయ్యి స్పృహ కోల్పోయినప్పుడు సిపిఆర్ అనే ఒకటి ఉంది, ఒక బేసిక్ అంటే ఇది ఉంటుంది సార్ ఆ ప్రొసీజర్. సో బేసిక్ అంటే basic life support, so chest compressions, mouth to mouth breathing ఇలాంటివి ఇచ్చి స్పృహ కోల్పోయిన వాళ్ళని సార్ ఇది ప్రాథమిక చికిత్స.
ఆహా! ఓహో!
అందరిలో కాదు. ఛాతీ నొప్పి వచ్చిన ప్రతిసారి మనం సిపిఆర్ ఇవ్వం. ఇవి ఛాతీ నొప్పి వచ్చి స్పృహ కోల్పోయిన వాళ్ళలో మాత్రమే ఇది ఇస్తాం.
ఓకే.
సిపిఆర్ అనేది అలాంటి సమయాల్లో మాత్రమే ఉపయోగపడుతుంది సార్. స్పృహలో ఉన్న పేషెంట్స్కి ఛాతీలో నొప్పి ఉన్నప్పుడు near by doctor or near by any sir, చిన్నది పెద్దది అని లేదు, ఏ ఈసీజీ ఫెసిలిటీ ఉన్న సెంటర్ అయినా సరే ఇమ్మీడియట్గా వెళ్ళి బేసిక్ ఈ మధ్యకాలంలో పిహెచ్సిలో కూడా ఈసీజీ ఫెసిలిటీ ఉంది సార్.
hospital. ఉంది సార్.
గవర్నమెంట్ స్టెమీ అని ఒక పైలట్ ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసింది.
అవును.
ప్రతి పిహెచ్సిలోనూ ఒక ఈసీజీ మిషన్ని పెట్టారు.
ఆ! పెట్టారు. అవును.
సో పల్లెటూరు అని లేకోకుండా ప్రతి ఊరిలోనూ ఈసీజీ అనేది బేసిక్ టెస్ట్ సార్, అది అవైలబిలిటీ. ఆ ఈసీజీ తీసిన వెంటనే మనకు పేషెంట్కి ఏంటి ప్రాబ్లము, బేసిక్ ప్రాబ్లం ఏంటి అనేది మినిమం అర్థమైపోతుంది. సో దాన్ని బట్టి ఇమ్మీడియట్గా చర్యలు తీసుకోవచ్చు.
ఓకే. అయితే డాక్టర్ గారు నేను అక్కడక్కడ వింటుంటాను. ఇమ్మీడియేట్‌గా సడెన్‌గా ఒక ఇంజెక్షన్ ఇస్తే కొద్దిగా లైఫ్ సేవ్ చేయొచ్చు అని అంటుంటారు. అసలు అది ఎంతవరకు నిజము? మనం ఎలాంటి ఇంజెక్షన్‌లు ఇచ్చి ఇమ్మీడియేట్‌గా ఒకవేళ మీరన్నట్లు ఈసీజీ తీశారు, అబ్నార్మాలిటీ ఉంది. దానికి ప్రాథమికంగా ఎలాంటి చికిత్స చేయాల్సి ఉంటుంది?
సార్ గుండెపోటు అనేది రెండు రకాలుగా వస్తాయి సార్. మేజర్ heartattacks అనేది 2 టైప్స్.
One is ST elevation heart attack, non ST elevation heart attack. ST elevation heart attack అనగా కంప్లీట్గా బ్లడ్ రక్తనాళం బ్లాక్ అయిపోయి వచ్చిన పేషెంట్స్, నియర్ కంప్లీట్గా ఆల్మోస్ట్ 90 to 100% block అయిపోయే వాళ్ళు సడన్గా వాళ్ళకి గుండెపోటు వచ్చి వస్తారు. ఇలాంటి వాళ్ళలో థ్రాంబోలైటిక్ ఏజెంట్స్ అంటారు సార్. అంటే రక్తం గడ్డ కరిగించే ఇంజెక్షన్స్.
ఇంజెక్షన్స్.
ఇది ఇప్పుడు అది ఇమ్మీడియట్గా వితిన్ 60 to 120 మినిట్స్లో ఇస్తే you will have అంటే చాలా మంచి రికవరీ ఉంటుంది.
ఓహో!
ఓకే, ఇప్పుడు మనము అది ఇచ్చిన వెంటనే తిరిగి మనము 120 మినిట్స్లో దగ్గరలో ఉన్న ప్రైమరీ పీసీఐ క్యాపబుల్ సెంటర్కి, అంటే యాంజియోప్లాస్టీ కానీ స్టెంట్ కానీ క్యాపబుల్గా ఉన్న సెంటర్కి పేషెంట్ని షిఫ్ట్ చేసుకోగలిగితే పేషెంట్స్ లైఫ్ సేవ్ చేయగలం సార్ 2 అవర్స్లో.
అవునులెండి. 2 అవర్స్ లోపల జరగాలి.
సో 2 అవర్స్లో చేసుకోవడం ఎందుకు అంటే 2 అవర్స్లో చేరుకుంటే గుండె వైఫల్యం అనేది మనము అవాయిడ్ చేయొచ్చు సార్.
ఇంజెక్షన్ ఇచ్చింది. ఓకే. ఓకే.
అంటే గుండె కండరంలో cells, muscle, time is muscle అంటాం సార్.
అవును.
అంటే డాక్టర్స్ మా లాంగ్వేజ్లో టైమ్ is muscle అంటే కండరం అనేది లేట్ అయ్యే కొద్దీ చచ్చిపోతూ ఉంటుంది.
ఓహో!
సో దానికి ఎంత తొందరగా రక్త సరఫరా మనం తిరిగి అందిగలమో తిరిగి ఆ మజిల్ని మనం అంత సేవ్ చేయగలం.
ఆ! అవును.
రక్తం మజిల్ని సేవ్ చేస్తే గుండె వైఫల్యం నుంచి పేషెంట్ ఫ్యూచర్ చాలా మార్బిడిటీ అనేది చాలా తగ్గుతుంది సార్.
ఓహ్!
అంటే తిరిగి తన పనులు తాను చేసుకునేంత వరకు వెళ్ళొచ్చు.
ఓహో!
ప్రీవియస్గా ఎలా బతుకుతున్నాడో అలాంటి జీవితాన్ని గడపచ్చు, తీసుకురావచ్చు దగ్గరగా, ఆల్మోస్ట్ నియర్ టు నార్మల్ తీసుకుని రావచ్చు.
తీసుకురావచ్చండి. ఓహో!
అదే మనకు లేట్ అయ్యే కొద్దీ we will muscle అనేది మనం చచ్చిపోతుంది సార్.
ఓహో!
వన్స్ మజిల్ చనిపోయిన తర్వాత we cannot recover it, తిరిగి దాన్ని యథాస్థితికి తీసుకొని రాలేము.
okay.
So as early as possible పేషెంట్ని మనము తిరిగి రక్త సరఫరా యథాస్థితికి తీసుకొని రావడానికి ప్రయత్నించాలి.
oh! చేపించాలి. అది బేసిక్.
దాంట్లో ఒక భాగమే ఈ ఇంజెక్షన్
ఇప్పుడు క్లారిటీ వచ్చింది డాక్టర్ గారు. అయితే ఇప్పుడు మనకు అదే వాల్వ్‌లు 50% బ్లాక్ అయినాయి, 70 అయినాయి లేదా అని అంటూ ఉంటారు. వాటిని ఎలా నిర్ధారిస్తారు?
సార్. వాల్వ్స్ కాదు ఎగ్జాక్ట్గా దాన్ని వెజల్స్.
ఓకే.
ఓకే, వాల్వ్స్ అనేది కవటాలు, గుండెలో ఉన్న కవటాలని వాల్వ్స్ అంటారు.
ఓకే. ఓకే.
బట్ మనము రోజు వారిక భాషలో దాన్ని వాల్వ్స్ అనే మనం చెప్తాము, ఎందుకంటే వాళ్ళకి అలా చెప్తేనే అర్థమవుతుంది పేషెంట్స్కి.
అవును. ఓకే.
సో గుండెకి సప్లై చేసే రక్తనాళాలు అవి.
రక్తనాళాలు.
సో వాటిల్లో బ్లాక్, ఈవెన్ మనం ఇంజెక్షన్ వేసిన తర్వాత కూడా వాళ్ళని యాంజియోగ్రామ్కి మనం తీసుకెళ్తాం.
ఓకే.
యాంజియోగ్రామ్ అనేది ఒక చిన్న పరీక్ష.
సో మనము చేతి నుంచి కానీ తొడ దగ్గర నుంచి కానీ గుండెకి పోయే రక్తనాళాలకి ఒక చిన్న కీ హోల్ లాంటి షీత్ పెట్టి ఒక క్యాథెటర్తో ద్వారా మనము దాన్ని గుండెకి పోయే రక్తనాళాలని డై ఇచ్చి చెక్ చేసి చూస్తాం. సిటీ స్కాన్లో డై ఎలా ఇస్తారో అలా ఇచ్చి చూస్తాం. ఇచ్చి చూసినప్పుడు ఎక్కడ బ్లాక్ ఉంటుందో అక్కడ రక్తనాళంలో క్యాలిబర్, రక్తనాళం యొక్క సైజు చిన్నపోయి ఉంటుంది.
చిన్నపోయి ఉంటుంది. ఓహో!
సో 90% బ్లాక్ అంటే 10% రక్తం ఆ రక్తనాళంలో ప్రవహిస్తుంటుంది, మిగతా 90% బ్లాక్ ఉంటుంది.
హుహు.
అలా దాన్ని మనము చూసి నిర్ధారిస్తాం. అలా 50% ఉండొచ్చు, 70% ఉండొచ్చు, 90% ఉండొచ్చు, 100% ఉండొచ్చు.
ఓకే. ఆ!
జనరల్గా 70 అంతకంటే ఎక్కువ ఉంటేనే బ్లాక్ క్లియర్ చేసే ప్రక్రియకి వెళ్తాం.
ఓకే.
అది స్టెంట్ కానీ బైపాస్ కానీ, బైపాస్ గ్రాఫ్ట్ సర్జరీ కానీ ఏది కానీ 70 అంతకంటే ఎక్కువ ఉండి రక్తనాళం సైజు 2.5 మిల్లీమీటర్ల కంటే పెద్దగా ఉండి కండరం, గుండె కండరం మోర్ దాన్ 10% ఆఫ్ the గుండె కండరానికి సరఫరా చేస్తుంది అంటే అలాంటి రక్తనాళాన్ని మనము తిరిగి బ్లాక్ క్లియర్ చేసే ప్రక్రియకి తీసుకెళ్తాం.
ఓకే.
ఒకవేళ చిన్న చిన్న రక్తనాళాలు ఉంటాయి, అలాంటి వాటికి మనము మందులతోనే నయం చేసే దానికి చూస్తాం.
ఓకే. ఇప్పుడు అదో క్లారిటీ వచ్చింది. మీరన్నట్ల ఈ హార్ట్ అటాక్స్ ఈ మధ్య కాలంలో చిన్న చిన్న పిల్లల్లో ఎక్కువగా వస్తున్నాయి. నేను చూస్తున్న 20 ఏండ్లు, 18 ఏండ్లు, 40 ఏండ్ల లోపల కూడా చాలా మందికి వస్తున్నాయి. గతంలో మీరన్నట్లు హార్ట్ అటాక్ అంటే ఒక వయసు కనీసం 60, 55 పైన, 70 ఏండ్లు వయసు అయిన వాళ్ళు అనేవాళ్ళు.
అవును
దీనికి ప్రధాన కారణం ఏమి డాక్టర్ గారు?
సార్, చిన్న వాళ్ళలో heartattack, చిన్న వయసులో heartattack రావడానికి మల్టిపుల్ రీజన్స్ ఉన్నాయి సార్. ఒకటి కుటుంబ చరిత్ర,
కుటుంబంలో నేపథ్యం ఉండాలి ఎవరికన్నా.
కుటుంబంలో చిన్న వయసులో, ఎందుకంటే ఒకప్పుడు ఇంత డయాగ్నోస్టిక్ ప్రొసీజర్స్ లేవు, హాస్పిటల్స్ లేవు, ఇంత మెడికల్ ఫెసిలిటీస్ లేవు.
అవును. వాస్తవం. అవును.
సో ఇవన్నీ మనకు వెలుగులోకి వచ్చేవి కాదు.
ఆ!
ఇంట్లో చనిపోయినారంటే ఏదో చనిపోయినాడు అనుకునేవాళ్ళు, కుటుంబ చరిత్ర మనకు తెలిసేది కాదు.
అవును. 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 యెస్.
ఇప్పుడు ఈ ఫెసిలిటీస్ ఉండడం వల్ల చిన్న వయసులో కూడా heartattack వచ్చిందంటే హాస్పిటల్కి ఫెసిలిటీస్ ఎక్కువ ఉండడం వల్ల మనకు ఎక్కువ మందిని డయాగ్నోస్ చేయగలుగుతున్నాం.
యెస్.
ఒకటి వాస్తవం, అది ఒకటి.
వాస్తవం. అది 100% ఒప్పుకోవాలి.
ఇంకొకటి లైఫ్ స్టైల్ సార్. ఇప్పుడున్న లైఫ్ స్టైల్, మనం ఒక జీవన విధానాలు చాలా మారాయి సార్.
జీవన విధానం. అవును.
ఒకప్పుడు సెకండ్ షోలు సినిమాలు లేవు, జంక్ ఫుడ్స్ లేవు,
అవును. యెస్.
7 గంటలు 8 గంటలకల్లా పల్లెటూరులో నిద్రపోయేవాళ్ళు,
అన్నెసెసరీ వార్తలు చూసి టెన్షన్ లేవు.
టెన్షన్లు లేవు.
అవును.
సో లైఫ్ స్టైల్ చాలా మారింది సార్. దీనివల్ల కూడా చాలామందికి స్ట్రెస్ అనేది పెరుగుతూ పోతుంది తెలియకుండానే, మనకు తెలియకుండానే నిద్ర సరిగ్గా పట్టదు.
తెలియకుండా. అవును.
అర్ధరాత్రి 12 పడుకున్నప్పుడు నిద్ర సరిగ్గా పట్టదు. సో ఆందోళనగా నిద్రపోతారు, సడన్గా నిద్రలేస్తారు. సో మెనీ థింగ్స్, అంటే ఇలాంటి చాలా కారణాల వల్ల వాళ్ళకి స్ట్రెస్కి గురవుతున్నారు. ఇంకొకటి వర్క్ ప్లేస్లో స్ట్రెస్.
అవును.
పనిచేసే దగ్గర.
దగ్గర.
అవును. ఆఫీసుల్లో గాని బయట.
ఒకప్పుడు నాకు ఇంత అవుట్కమ్ రావాలని ప్రెషర్ ఉండేది కాదు.
అవును. అవును.
ప్రైవేట్ రంగాల్లోనే ఉండేది కాదు, గవర్నమెంట్ రంగాల్లోనే.
టార్గెట్లు లేవు.
ఇప్పుడు టార్గెట్లు ఎక్కువైపోయినాయి సార్.
యెస్.
సో ఆ స్ట్రెస్ ఇలాంటివి.
వాస్తవం.
స్మోకింగ్, ఇప్పుడు 15 years అబ్బాయి, 10 ఏళ్ళ అబ్బాయి దగ్గర నుంచి స్మోక్ చేస్తున్నారు. సో స్మోకింగ్ మనం అంటాం, దాని మీద ప్యాకెట్ మీద లంగ్స్ బొమ్మలు వేస్తారు, కానీ గుండె బొమ్మలు వేయాలి సార్ యాక్చువల్లీ.
అవును. ఏస్తారు. ఓహో! ఇది
ఎందుకంటే లంగ్స్ బొమ్మలు వేయడం వల్ల ఎప్పుడో వచ్చే 20 ఏళ్ళకి వచ్చే క్యాన్సర్ గురించి మాట్లాడుతున్నారు, కానీ 5 ఏళ్ళకో 10 ఏళ్ళకో వచ్చే గుండెపోటు గురించి మర్చిపోతున్నారు.
అవును. అయితే గుండె బొమ్మ కూడా ఎయాలంటారు.
గుండె బొమ్మే మెయిన్గా వేయాలి సార్, ఎందుకంటే లంగ్ క్యాన్సర్ ఎప్పుడో వచ్చేది, దాంతోపాటు పక్కన గుండె బొమ్మ వేయాలా, తొందరగా ఇలా వస్తుంది అని.
ఆ! ఆ! అవును. ఓకే.
ఒక్కసారి గుండెపోటు వస్తే వీళ్ళల్లో వచ్చే heartattack చాలా డిఫరెంట్గా ఉంటుంది సార్.
ఓహో!
వీళ్ళలో వచ్చే heartattack రక్తనాళాల్లో గడ్డగట్టే, రక్తం గడ్డగట్టే స్వభావం ఎక్కువ అవుతుంది.
ఓహోహో!
సో ఇలాంటి వాళ్ళు ఆ రక్తం గడ్డ క్లియర్ అవ్వకుండా ఎన్ని చేసినా గుండె వైఫల్యానికి లోనవుతారు తర్వాత కూడా. సో జీవితకాలం చిన్న వయసులో గుండెపోటు రావడమే కాదు, గుండె వైఫల్యంతో మిగిలిన జీవితాన్ని గడపాల్సి వస్తుంది.
ఓకే. ఓకే.
సో ఇంకొకటి మనం ఏమనుకుంటాము, గుండె ఒకటే ప్రాబ్లం అనుకుంటాం. బ్రెయిన్ స్ట్రోక్స్ రావడానికి, కాళ్ళల్లో ఉన్న రెండు రక్తనాళాలు, కాళ్ళకు సప్లై చేసే రక్తనాళాల్లో బ్లాకులు రావడానికి చిన్న వయసులోనే వస్తున్నాయి సార్.
అవును. వస్తున్నాయి.
పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్ అంటారు, కెరోటిడ్ బ్లాక్స్, ఇవన్నీ స్మోకింగ్ వల్ల వస్తున్నాయి సార్.
అవును. వస్తున్నాయి. ఓహో!
ఇవి
అయితే ఇంకా డాక్టర్ గారు, మనకు మామూలుగా సాధారణంగా బ్లడ్ ప్రెషరు, షుగరు ఉన్న వాళ్ళకి కూడా, అంత డయాబెటిస్ ఉన్న వాళ్ళకి కూడా ఎక్కువ వచ్చే హార్ట్ అటాక్స్ అంటుంటారు. అది వాస్తవమేనా? అది ఎంతవరకు?
అవునండి, అవును. షుగరు, డయాబెటీస్ ఎప్పటి నుంచో ఇవి చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్స్. అసలు బీపీ కంటే కూడా షుగర్ చాలా పెద్ద రిస్క్ ఫ్యాక్టర్.
బీపీ కూడా. ఓహో!
షుగర్ వల్ల శరీరంలో ఉన్న ప్రతి రక్తనాళాలలో అథెరోస్క్లెరోటిక్ చేంజెస్ అనేటివి జరుగుతాయి. గుండెకు పోయే రక్తనాళాల్లోనూ జరుగుతాయి, కిడ్నీలకు పోయే రక్తనాళాల్లోనూ జరుగుతాయి, కాళ్ళకు వెళ్ళే రక్తనాళాల్లోనూ జరుగుతాయి, మెదడుకు వెళ్ళే రక్తనాళాల్లోనూ జరుగుతాయి. ప్రతి ముఖ్యమైన అవయవాల్లో రక్తనాళాల్లో ఈ అథెరోస్క్లెరోసిస్ అనేది జరుగుతుంది. ఈ అథెరోస్క్లెరోసిస్ నార్మల్గా ఉన్న పేషెంట్ల కంటే ఈ డయాబెటిక్, హైపర్ టెన్షన్ ఉన్న వీటిని రెండు అన్నదమ్ములు అంటారు.
ఓహో! ఆ!
ఇవి రెండు ఉన్నాయంటే ఖచ్చితంగా మూడోది ఏదో ఒక రోజు నియర్ ఫ్యూచర్లో కంట్రోల్లో పెట్టుకుండా, లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ చేసుకోకుండా ఉంటే గ్యారంటీ ఖచ్చితంగా వచ్చే అవకాశాలు 90%.
హుహు.
సో ఇలాంటి పేషెంట్స్ ఒక 40 years తర్వాత రెగ్యులర్గా యాన్యువల్ హెల్త్ చెకప్స్, ఓకే, ప్రతి సంవత్సరం కాకపోయినా at least once in 2 years annual health checkups for భాగాలన్నీ చెక్ చేసుకోవడం మేలు.
అవునులెండి. ప్రతి సంవత్సరం. శరీర భాగాలన్నీ చెక్ చేసుకోవడం.
సో ఉంది, అప్పట్లో లేవు కదా, ఇప్పుడు ఉన్నాయి.
ఎందుకంటే మనకు అవకాశం ఉంది కూడా, అప్పట్లో లేదు కానీ ఇప్పుడు లేదు. ఇప్పుడు
సో దాన్ని మనం యూటిలైజ్ చేసుకుంటే దాన్ని చాలా ప్రైవేట్ రంగాలు దాన్ని అడ్వాంటేజ్గా తీసుకుంటున్నారు, అది వేరే విషయము.
నెగ్లెక్ట్ చేయకోకుండా. అదే అవును, ఎక్కడైనా డాక్టర్ గారు ఉంటుంది.
బట్ ఏదైనా ఈ యాన్యువల్ చెకప్స్ డాక్టర్ కన్సల్టేషన్ మేరకే చేయించుకోవడం ఉత్తమం.
ఎస్, అది వాస్తవం.
సొంతంగా వెళ్ళి చేసుకోవడం వల్ల you are not getting any advantage. ఏవి చేసుకోవాలో అవి చేసుకోరు, ఏవి చేసుకోవాల్సిన అవసరం లేదో అవన్నీ చేసుకుంటారు.
అవును, మీరు అన్నారు అది బిజినెస్ రంగంలో ఏం చేయలేం మనం.
మీకు అవసరం లేనట్టు చేయలేం.
Yes, correct.
అసలు రొటీన్గా టెస్టోస్టిరాన్ చెక్ చేయాల్సిన అవసరం లేదండి, కానీ ఈ మధ్య హెల్త్ చెకప్లో టెస్టోస్టిరాన్ ప్రతి పేషెంట్కి చెక్ చేస్తున్నారు.
అవును, అదే
ఎందుకు చెక్ చేస్తున్నారో, దానివల్ల ఉపయోగం ఏంటి అనేది
మొన్న కిడ్నీ డాక్టర్ కూడా అదే అన్నాడు, కొన్ని అవసరం లేవు అయినా చేస్తున్నారు అంటే అదే మీరు అన్నట్ల అడ్వాంటేజ్ ప్రతి మనిషి తీసుకుంటే రెడీగా ఉంటాడు సమాజంలో.
లేవు.
కరెక్ట్ చెప్పారు. కాబట్టి మీరు అన్నట్ల ఏదో ఒక కార్డియాలజిస్ట్ ఇంతమంది ఉన్నారు మనకు, general physician
కార్డియాలజిస్ట్ కాకపోయినా general physicians, general physicians will have 30 to 50% about the knowledge about the cardiology. At least వాళ్ళ సలహాల మేరకైనా మీరు ముందుకు వెళ్ళ మంచిది.
అవును, చేయించుకోవడం మంచిదే. అయితే డాక్టర్ గారు, ఇప్పుడు ఈ మన కరోనా వచ్చి 5-6 సంవత్సరాలు అయిన తర్వాత ఇంకా హార్ట్ అటాక్లు పెరిగాయి, ఆ వ్యాక్సిన్లు వేసుకున్నందువల్ల వచ్చినాయి అంటున్నారు. అసలు ఎందుకంటే మీరు హైలీ క్వాలిఫైడ్ డాక్టర్ కాబట్టి అసలు అది ఎంతవరకు వాస్తవము, దానికి ఏమైనా ముందు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉందా?
Sir, actually corona virus infections వచ్చిన వాళ్ళలో డెఫినెట్గా గుండెపోటు ఒకటే కాదు, శరీరంలో చాలా అవయవాల్లో రక్తనాళాల్లో రక్తం గడ్డగట్టే స్వభావం పెరుగుతుంది. అది గుండెలో కడితే గుండెపోటు, మెదడులో కడితే బ్రెయిన్ స్ట్రోక్, ఊపిరితిత్తుల్లో కడితే పల్మనరీ ఎంబోలిజం, పల్మనరీ థ్రాంబోసిస్, ఎలాంటి చోటైనా కాళ్ళల్లో అయినా కట్టచ్చు, ఎక్కడైనా కట్టచ్చు.
బ్రెయిన్ స్ట్రోక్.
సో ఈ వైరస్ యొక్క లక్షణాలలో అదొక లక్షణం. వైరస్ వచ్చినప్పుడు మనకి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు మనకి తుమ్ములు రావడం, దగ్గు రావడం ఎలా వస్తుందో రక్తం గడ్డగట్టే స్వభావం పెరగడం కూడా ఉంటుంది.
ఓహో, ఓకే,
ఇది షుగర్ పేషెంట్లలో, స్మోకర్స్లో ఈ ప్రభావం రెట్టింపు స్థాయిలో రక్తం గడ్డగడ్డ యాక్సిలరేట్ అవుతుంది.
డబుల్ అవుతుందంటారు. ఓహో,
సో ఇలాంటి వాళ్ళలో ఇంకా ఎక్కువ రక్తం గడ్డగట్టే స్వభావం పెరుగుతుంది. ఇంకా మీరు చెప్పినట్టు వ్యాక్సిన్స్ అనేది సార్, ఇప్పుడు కోటి మంది తీసుకుంటే మనం 10 మందికి ఏదో ఇది జరుగుతుంది అంటే 99 లక్షల మందికి బాగా జరుగుతుంది అంటే మనం తీసుకుంటామా, వదిలేస్తామా?
తీసుకుంటాం. అది ఎవరైనా కూడా ప్రాణం అనేది ప్రాణ భయం కదా,
సో ఏ ఏ సార్ ఇప్పుడు మనం వాడుతున్న కరోనా వ్యాక్సిన్ పక్కన పెట్టండి, పోలియో వ్యాక్సిన్ ఉంది. పోలియో వ్యాక్సిన్లో కూడా కొన్ని ఎఫెక్ట్ అయ్యి ఉన్నాయి, ఎఫెక్ట్స్ జరిగాయి, కానీ that is very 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 minor percentage.
ఎఫెక్ట్ ఇవ్వచ్చు. ఓకే Okay,
So when benefit outweigh the risk, అంటే ఉపయోగము చాలా లక్షల శాతంలో ఉండి పదుల శాతంలో సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఉపయోగం ఉన్నదానికే మనం ఓటేస్తాం.
ఓటేస్తాం.
సో అలా దానికి వ్యాక్సిన్ యొక్క వల్ల ప్రభావం వల్ల పదుల సంఖ్యలో ఎవరికైనా జరుగుండొచ్చు, జరగలేదని నేను చెప్పట్లేదు.
ఓకే.
బట్ చాలా 95% మందికి మంచి జరిగింది దానివల్ల.
ఆహా!
ఒకటి ఇప్పుడు మనం తీసుకునే చిన్న పారాసెటమాల్ ట్యాబ్లెట్ సార్, అది తీసుకున్న కొద్ది మందిలో లివర్ ఫెయిల్యూర్స్ కూడా అవుతాయి.
అవును. ఓహో!
లివర్ ఫెయిల్యూర్ అవుతుంది అని చెప్పి పారాసెటమాల్ తీసుకోవడం మానేస్తామా?
మానేస్తే నడవదు జీవితం.
లేదా 0.1% సార్ అది.
అంతేలే.
సో ప్రతి స్టడీస్ చేశారు దీని మీద, ఈ కరోనా వ్యాక్సిన్స్ మీద. బట్ అది చాలా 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 మైన్యూట్ పర్సెంటేజ్ సార్. సో ఆ అపోహ అందరూ వదిలేయాల
okay. ఓకే. ఇప్పుడు మాకు కూడా క్లియర్ అయిపోయింది. మీరు చెప్పారు కదా! అందుకోసమని ఆ ప్రశ్న అడిగాను. ఇకపోతే డాక్టర్ గారు, గతంలో అయితే హార్ట్ అటాక్‌లు వచ్చినాయంటే ఓపెన్ హార్ట్ సర్జరీ లేదా బైపాస్ సర్జరీ అనే పదాలే వినాం. ఇప్పుడైతే ఏదో స్టంట్లు అంటున్నారు, పేస్ మేకర్లు అంటున్నారు, రకరకాలు వచ్చాయి. మీరు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్‌గా ఈ మధ్య కాలంలో లేటెస్ట్‌గా గుండెకి మనకు సంబంధించి ఎలాంటి ఆల్టర్నేటివ్స్ వచ్చాయి? ఈ ఓపెన్ హార్ట్ సర్జరీ కన్నా ముందేమైనా అది లేకుండానే చేసే విధానాలు ఏమో ఒక్కసారి తెలియజేస్తారా?
సార్. ఈ స్టెంట్, బెలూను, ఓపెన్ హార్ట్ సర్జరీలు అనేవి కొన్ని 20, 30, 40 ఏళ్ళ నుంచి ఉన్నాయి సార్.
ఓకే.
ఓకే. సో ప్రతిదీ ఇప్పుడు ఓపెన్ హార్ట్ సర్జరీ అనేది ఇప్పుడు కంప్లీట్గా బైపాస్ చేసి ఓపెన్ చేసి బ్లాక్స్, అది జనరల్గా మల్టిపుల్ బ్లాక్స్ ఉన్న పేషెంట్స్లో, లేకపోతే స్టెంట్ అమరిక కుదరని పేషెంట్స్లో, అమరిక చేసిన మళ్ళా ఇంకోసారి గుండెపోటు వచ్చిన వ్యక్తులలో బైపాస్ అనే దానికి మొగ్గు చూపుతాం.
అవును. మొత్తం. వేయలేను.
కానీ బైపాస్ చేసిన పేషెంట్స్లో కొద్దిగా మార్బిడిటీ అంటే మోర్టాలిటీ రిస్క్ ఎక్కువ ఉంటుంది. పేషెంట్ వెంటిలేటర్ మీదకి వెళ్ళాలా, okay, hospital stay, peri operative infections ఇలాంటివన్నీ చాలా ఎక్కువ ఉంటాయి సార్.
అవును. అవును. అవును.
సో దానివల్ల బైపాస్కి చాలామంది మొగ్గు చూపరు, భయపడతారు, బైపాస్ ఆపరేషనా అంటారు.
అవును. భయపడతారు కూడా. అబ్బా! ఇంత పెద్దదే అంటుంటారు.
సో ఇప్పుడు మనకు స్టెంట్ అమరికలో చాలా న్యూ అడ్వాన్సెస్ వచ్చాయి సార్. స్టెంట్ అమర్చిన తర్వాత ఇంట్రావాస్కులర్ ఇమేజింగ్ అంటారు, ఐవస్ are OCT. మనము లోపలికి రక్తనాళం లోపలికి వెళ్ళి స్టెంట్ అమరిక కరెక్ట్గా జరిగిందా లేదా అనేది మన కంటికి కనపడుతుంది.
ఓకే.
స్టెంట్ అనేది అంత అడ్వాన్స్మెంట్ వచ్చింది.
అంత అడ్వాన్స్‌మెంట్ వచ్చింది.
సో ఇంకొకటి ఏంటంటే రక్తనాళాలలో ఒకసారి క్యాల్సిఫైడ్ బ్లడ్ వెజల్స్ అంటారు, అంటే రక్తనాళాలు బాగా గట్టి పడిపోతాయి, అంటే సిమెంట్ లాంటి పదార్థం రక్తనాళాల గోడల్లో పేరుకుపోతుంది.
ఓకే. అదే. అవును.
సో రక్తనాళాలు బాగా బిగుసుగా తయారవుతాయి. అలాంటి వాటికి రోటా అబ్లేషన్ అంటారు, అథెరెక్టమీ అంటారు. రోటా అబ్లేషన్ అంటే ఒక స్మాల్ 1.5 mm డ్రిల్లింగ్ మిషన్ లాంటిది తీసుకెళ్ళి మనం డ్రిల్ చేసి దాన్ని రక్తనాళాన్ని వెడల్పు చేసి స్టెంట్ అమర్చి వస్తాం.
ఓహో!
సో ఇవన్నీ కూడా ఈక్వలీ అంటే they are equally efficacious and equally good and sometimes superior to the bypass surgery.
ఓహో!
సో we are స్టెంట్ల అమర్చిక అనేది not a inferior, బట్ కొన్ని కండిషన్స్లో డెఫినెట్లీ కొన్ని కండిషన్స్లో స్టెంట్ అమరిక కరెక్ట్గా చేయలేము, లేకపోతే ఈ పేషెంట్కి మళ్ళీ స్టెంట్ అమర్చిన తర్వాత కూడా గుండె పోట్లు రావచ్చు అనే ఆలోచన ఉన్న వ్యక్తుల్లో, మల్టిపుల్ స్టెంట్స్ అవసరం అవుతాయనే వ్యక్తుల్లో మనము బైపాస్ ఆప్షన్ అనేది తీసుకుంటాం సార్.
అవును. తీసుకుంటారు. మరి పేస్ మేకర్ అంటుంటారు, అదేం డాక్టర్ గారు?
సార్, పేస్ మేకర్ అనేది గుండె స్పందనకు సంబంధించిన ప్రాబ్లం సార్. ఒక వయసు తర్వాత, అంటే ఒక 70-80 ఏళ్ళ తర్వాత మనకు వెంట్రుకలు ఎలా తెల్లబడతాయో, చర్మం ఎలా ముడతలు పడతాయో, గుండెకి సంబంధించిన కండక్టింగ్ సిస్టమ్ అనేది కూడా డీజనరేట్ అయిపోతుంది.
అవును. అన్నీ కూడా వయసు రీత్యా. డెఫినెట్ అది కావాల్సిందే.
సో ఈ డీజనరేట్ అయినప్పుడు గుండె స్పందన అనేది, అంటే ఎలక్ట్రికల్ ఇంపల్సెస్ అనేవి సరిగ్గా గుండెకి చేరవు. సో అప్పుడు మనము ఒక చిన్న బ్యాటరీ ద్వారా చర్మం కింద బ్యాటరీని అమర్చి దాని నుంచి ఒక వైర్ని గుండె గదులకి కనెక్ట్ చేసి స్క్రూ చేసి, అది గుండె ఎప్పుడు హార్ట్ రేట్ 60 కంటే తక్కువకి వెళ్తాదో అది సెన్స్ చేసి గుండెకి స్పందన అందిస్తుంది. ఇది పేస్ మేకర్ యొక్క ఉపయోగం. దీంట్లో కూడా రకాలు ఉన్నాయి సార్, డబ్బుల్ని బట్టి రకాలు కూడా పెరుగుతూ పోతుంటుంది.
అంతే ఆటోమేటిక్గా మీరు అన్నట్లే. ఓకే. అయితే చివరిగా, ఎందుకంటే మనకు కూడా సమయం అయిపోయి వచ్చింది, ఆరోగ్యమైనటువంటి గుండె ఉండడానికి మీరు మా శ్రోతలకు ఇచ్చే సలహా ఏమిటి?
మెడిటేషన్, కరెక్ట్ టైంలో నిద్ర, ఆహారం, షుగర్, బీపీ ఉన్న పేషెంట్స్ కంట్రోల్లో ఉంచుకోవడం, స్మోకింగ్కి ఆల్కహాల్కి దూరంగా ఉండడం, ఇవి నేను చెప్పే బేసిక్ సార్. ఇవన్నీ అందరూ చెప్తూనే ఉంటారు.
వాకింగ్ కూడా
Regular exercise sir. Regular exercise అంటే మరి మనం ఏమి జిమ్ములకి వెళ్ళాల్సిన అవసరం లేదు సార్.
అంతే,
వారానికి 150 నిమిషాలు సార్. అంటే వారంలో 5 రోజులు మీరు చేసిన 30 నిమిషాలు నడిస్తే చాలు సార్.
మన గుండె పదిలంగా ఉంటుంది.
పదిలంగా ఉంటుంది సార్. గుండె నడిచేది కూడా మామూలుగా ఫ్రెండ్స్తో మాట్లాడుకుంటూ అట్లా నడవడం కాదు, బ్రిస్క్ వాకింగ్ అంటారు సార్.
అలవాట్లు.
కొద్దిగా ఫాస్ట్గా మాట్లాడుకుంటూ
అవును, అంటే మనం వాకింగ్ చేసే విధానంలోనే చేయాలంటారు.
ఫాస్ట్గా నడుచుకుంటూ వెళ్ళడం చేస్తే 30 నిమిషాలు చాలు సార్, ఎక్కువ అవసరం లేదు.
ఓకే,
వారం మొత్తంలో 150 నిమిషాలు చేయగలిగితే that is more than enough for your to keep your heart healthy.
హెల్తీగా పెట్టుకోవచ్చు.
Yes.
తర్వాత మీరు అన్నట్లు ఆహారపు అలవాట్లు, జంక్ ఫుడ్ కానీ ఇలాంటివి కానీ
ఆహార అలవాట్లు, జంక్ అవి కొద్దిగా తగ్గించి చేయాలి సార్. కంప్లీట్ అవాయిడ్ చేయడం అనేది జరగదు.
అదే జరగదు, జీవితం ముడిపడిపోయింది మీరు అన్నట్ల. అతనికి ప్రధానంగా టెన్షన్లు కూడా.
ఇంకొకటి సార్, ఈ ఫుడ్ హ్యాబిట్స్లో ఆయిల్ సార్ వాడడం, రిపీటెడ్గా ఆయిల్ వాడడం, సేమ్ ఆయిల్నే మల్టిపుల్ టైమ్స్ యూస్ చేయడం సార్.
ఎస్, అవును, అలాంటి.
ఏమవుతుందంటే దాంట్లో అలా యూస్ చేయడం వల్ల దాంట్లో ట్రాన్స్ ఫ్యాటీ యాసిడ్స్ అనేటివి తయారవుతాయి. అవి ఈ బ్లాక్స్ క్రియేట్ అయ్యే దాంట్లో ఎక్కువ శాతం కారణమవుతాయి sir. So multiple times oil use చేయకూడదు ఎట్టి పరిస్థితుల్లో.
డాక్టర్ ప్రదీప్ కృష్ణ గారు, మీరు మేము ఆహ్వానించిన వెంటనే స్టూడియోకి విచ్చేసి గుండె గురించి ఈరోజు వివరంగా తెలియజేశారు. అందరూ మీరు చెప్పిన సూచనలు పాటించి వాళ్ళ గుండెని కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం అండి.
Thank you sir.